Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సాగును లాభసాటిగా మార్చే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న రైతన్న మీకోసం కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి శ్రీ దేవినేని ఉమామహేశ్వరరావు పాల్గొన్నారు. కంచికచర్ల మండలం పరిటాల గ్రామంలో మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ కోగంటి బాబు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, రైతులు హాజరయ్యారు. కార్యక్రమంలో రైతులతో మాట్లాడిన దేవినేని ఉమా రైతుల జీవిత ప్రమాణాలు మెరుగుపడేలా కూటమి ప్రభుత్వం చేస్తున్న చర్యలను వివరించారు. ముఖ్యంగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు యాప్ పై వారికి అవగాహన కల్పించారు.
అది చెప్పు.
ప్రతి రైతు యొక్క ప్రతి వాళ్ళ ఇంటికి మేము వెళ్ళటం జరిగిందండి. వాళ్ళ ఆధార్ తీసుకొని మన ఈ పంచసూత్రాలని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా రైతు కూడా కొన్ని వాళ్ళ వైపు నుంచి కొన్ని ప్రాబ్లమ్స్ అంటే గవర్నమెంట్కి ఫీడ్బ్యాక్ ఇవ్వమని చెప్పారు. సీఎం గారు కూడా అలాంటి ఫీడ్బ్యాక్లు ఏమైనా ఉంటే మాకు
ఏమేం చెప్పారు?
పంట కొనుగోలు, పెసల కొనుగోలు, ముఖ్యంగా పెసల కొనుగోలు జరగడం లేదు అని చెప్పారు. అందరి దగ్గర పెసర ఉండిపోయిందని చెప్పారు.
అసలు ఒకటి కొనుగోలు చేయమని అడిగారు.
పెసర కనీస మద్దతు ధర కొనుగోలు చేయమని చెప్పారు.
ఇంకా ఇంకా
అదేవిధంగా మినుములు, పత్తి, మొక్కజొన్న ఈ మద్దతు ధరలకి కొనాలని గట్టిగా అందరు రైతులు చెప్పడం జరిగిందండి. అదేవిధంగా వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని మేము ఏపీఎంఎస్ యాప్ నందు నమోదు చేయడం జరిగింది.
ఆ యాప్ ఏంటి చెప్పు, యాప్ గురించి చెప్పు, చెప్పు యాప్ గురించి చెప్పు.
ఏపీఎంఎస్ అని ఏపీఎంఎస్ రైతుల యొక్క ఫీడ్బ్యాక్ని మరియు వారికి మనం అందించే సలహాలు, సూచనలు అన్నీ చెప్పడం కోసం ఒక గవర్నమెంట్ ఒక ఏపీ
ఏవో గారు చెప్పండి, మీరు చెప్పండి యాప్ గురించి.
కొత్తగా వచ్చిన తర్వాత ఏపీ ఎయిమ్స్ అనేది కొత్త యాప్ తీసుకురావడం జరిగిందండి. అది మన రైతు సేవా కేంద్రం అందరికీ ఒక ప్రత్యేకమైన లాగిన్ ఇచ్చారు మన అగ్రికల్చర్ అసిస్టెంట్స్ అందరికీ. అలాగే దానిపైన మండల వ్యవసాయ అధికారులు మా అందరికి కూడా లాగిన్స్ ఇవ్వడం జరిగింది. మా పైన అలాగే ఏడిఎస్కి, డిఏఓస్కి అప్ టు హెడ్ ఆఫీస్ దాకా అందరికీ లాగిన్స్ ఇవ్వడం జరిగిందండి. అందులో మనం మన అగ్రికల్చర్ అసిస్టెంట్ ఏదైతే రిపోర్ట్ అప్డేట్ చేస్తారో అవన్నీ కూడా మన కంపైల్ అయ్యి హెడ్ ఆఫీస్ సీఎం గారి లెవెల్ దాకా అది కంపైల్ అయ్యి వెళ్తుందండి. సో మనం ఇక్కడ ఫీడ్ చేసే ఇన్ఫర్మేషన్ ఏదైతే మనం రైతులతో సంప్రదించి రైతుల సలహాలు కానీ సూచనలు కానీ కూడా తీసుకోవడానికి అందులో అవకాశం ఉందండి. అలాగే మన డిపార్ట్మెంట్ చేసే యాక్టివిటీస్ అన్ని కూడా మనం అందులో నమోదు చేసి ఎప్పటికప్పుడు ఆ స్టేటస్ అనేది మనం నివేదించే రియల్ టైంలో ఆ డేటా అనేది హెడ్ ఆఫీస్ దాకా వెళ్ళిపోతుందండి. ఇప్పుడు మనం చేసే ఈవెంట్ కూడా ఇప్పుడు నెక్స్ట్ 1 మినిట్ లో మనం సబ్మిట్ చేయగానే అది హెడ్ ఆఫీస్కి వెళ్ళటం జరుగుతుంది. అలాగే ఏపీఎంస్ లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే మనకి ఎవ్రీ వీక్ మనం ఎంత పంట అనేది రైతులు సో చేశారు అనేది కూడా అందులో వారం వారం మనం సీజన్ అప్డేట్ చేస్తున్నాము. అలాగే మనకు వచ్చే తెగుళ్ళు, హార్వెస్టింగ్ ఎప్పుడు చేస్తున్నారు, రైతులు పంట కోత ఎప్పుడు చేస్తున్నారు అనేది కూడా మనకి డీటెయిల్డ్ గా ఇవ్వటం జరిగింది. ఇది వాసర్ ల్యాబ్స్ అనే సంస్థ మనకి ఇది ఇవన్నీ అందిస్తున్నారండి దీనికి సంబంధించి. సో ఇందులో ఇంకోటి, ఇందులో ముఖ్యమైన ఈ రైతు కోసం ప్రోగ్రామ్ లో, రైతన్న మీకోసం ప్రోగ్రామ్ ఇందులో ముఖ్యమైనది ఏంటంటే ఇన్ని రోజులు డిపార్ట్మెంట్ వారికే లాగిన్స్ ఉన్నాయండి.
కంపల్సరీగా ప్రతి రైతు కూడా
ఇప్పుడు కొత్తగా రైతులకు కూడా ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకునే వెసులుబాటు ఇచ్చారు. మనం ప్లే స్టోర్ లోకి వెళ్ళి మనం ఎలాగైతే యాప్స్ చేస్తామో అలాగే ఇందులో ఏపీఎంస్ అనేది కూడా రైతులు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. వాళ్ళ ఆధార్ నెంబర్ తోటి లేదా మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవ్వచ్చు. అలాగే మీరు పంట ఎప్పుడు వేస్తున్నారు అనేది కూడా డేట్ అందులో ఫీడ్ చేయొచ్చు, ఏ పంట వేస్తున్నారు అనేది కూడా ఫీడ్ చేయొచ్చు. అలా ప్రతి ఒక్క రైతు దగ్గర నుంచి కూడా మీ సలహాలు సూచనలు ఏదైనా గవర్నమెంట్ మీరు ఇవ్వాలనుకున్నా సరే డైరెక్ట్ గా మీ లాగిన్ నుంచి మీరే డైరెక్ట్ గా సబ్మిట్ చేయొచ్చండి. అది డైరెక్ట్ గా హెడ్ ఆఫీస్ కి వెళ్ళిపోతుంది మీరు చేసేది. సో ఇందులో ఉన్న ప్రత్యేకమైన యాప్ అదండి. ఇందులో ఇది అప్డేటెడ్ వర్షన్. ఇప్పుడు మన ఈ రైతన్న మీకోసం ప్రోగ్రామ్ లో కొత్తగా తీసుకొచ్చిందండి. ఇది మెయిన్ ఫార్మర్స్ కోసం ఎలా మనం వెళ్తున్నాం కాబట్టి అందరికి కూడా ఇది చెప్పమని అందరి మొబైల్స్ లో డౌన్లోడ్ చేయించమని చెప్పారండి.
ఒక ఏవోకి చెప్పాలో, ఒక రైతు సేవా కేంద్రంలో చెప్పాలా, లేకపోతే వాళ్ళకి చెప్పాలా వీళ్ళకి చెప్పాలా అనేది లేకుండా ఏ రైతుగా రైతు వాళ్ళ ఆధార్ నెంబర్తో ఈ యాప్లో
ఆధార్ ఒకసారి డౌన్లోడ్ చేయించు.
చేసుకోగలిగితే ఎంతమందిని మీరు ఈ యాప్లో చేర్చారు?
200 మెంబర్స్, 200 మంది.
ఫోన్ డౌన్లోడ్
చెప్పు చెప్పు.
ఇప్పటి వరకు మన పరిటాల గ్రామంలో 200 మంది ఫార్మర్స్ ని వాళ్ళ డేటా మొత్తం తీసుకోవడం జరిగిందండి.
పొలం ఉందిగా, పొలం Play Store
వాళ్ళ ఫీడ్బ్యాక్ ను కూడా పంపించడం జరిగింది.
APMs
అదేవిధంగా మిగతా ఉన్న ఫార్మర్స్ అందరినీ ఈ 29వ తారీఖులోగా అందరినీ సందర్శించి వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా తీసుకొని యాప్ నందు నమోదు చేయడం జరుగుతుంది.
APAIMS APAIM
అదేవిధంగా ప్రతి రైతుకి యాప్ డౌన్లోడ్ చేయించడం కూడా జరుగుతుంది.
APMs 2.0 mobile app లో మనం ఫార్మర్ యాప్ రిజిస్టర్ చేయడం జరిగిందండి ఏపీఎంస్ లో.
ఆధార్ నెంబర్ ఇస్తే
ఇందులో మనకి ఆధార్ నెంబర్ తోటి వాళ్ళ ఫోన్ నెంబర్ జతపరిచి అందులో మనకి ఓటీపీ వస్తుంది. ఫస్ట్ మన ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి దాన్ని నమోదు కింద చేస్తే అక్కడ కింద ఫస్ట్ ఓటీపీ వస్తుంది. ఆధార్ నుంచి మనకి ఓటీపీ వస్తుంది. ఆధార్ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మన మొబైల్ నెంబర్ అడుగుతుంది. మొబైల్ నెంబర్ మనం టైప్ చేస్తే మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మనకి ఎంపిన్ 4 సంఖ్యల ఎంపిన్ అనేది మనం పెట్టుకోవాల్సి ఉందండి. అది మీకు గుర్తుండే నెంబర్ పెట్టుకుంటే దాన్ని ఏదన్నా సింపుల్ గా మీకు గుర్తుండే 4 సంఖ్యలు కోడ్ పెట్టుకుంటే అది మీ లాగిన్ అవుతుంది. తర్వాత అది మీరు వన్స్ అది ఎంటర్ చేసిన తర్వాత నమోదు ప్రక్రియ పూర్తి అవుతుంది. తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చేసి రైతు లాగిన్ అవుతే ఫస్ట్ మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత మీరు పెట్టుకున్న 4 డిజిట్ సంఖ్య ఎంపిన్ అనేది మీరు క్లిక్ చేస్తే లాగిన్ అవుతుంది. లాగిన్ అయిన తర్వాత మన హోమ్ పేజ్ ఇలా వస్తుందండి. ఇప్పుడు ఇందులో మన అబ్బూరి నాగమల్లేశ్వరరావు గారికి పొలాలు 3.41 ఎకరాలు ఉన్నాయని వచ్చిందండి ఇందులో.
వచ్చేసింది ఆల్రెడీ.
3 ఎకరాల 41 సెంట్లు
తప్పు ఏమైనా ఉందనుకో, తప్పు ఉంటే దాన్ని నువ్వు చెప్తే సరి చేసుకుంటారు.
సరి చేసుకోవచ్చు. ఇందులో మనకి అతని రెండు ఖాతాల్లో రెండు చోట్ల ఉందండి.
ఇది మీకు ఎవరికీ తెలియదు కదా,
1.41 2 ఎకరాలు అనేది
ఇప్పుడు వరకు తెలియదండి.
ఇది మీరు తెలుసుకోవడానికే చంద్రబాబు గారు పంపించారు. చెప్పమ్మా,
ఇప్పుడే నిన్న లాంచ్ చేశారండి ఈ యాప్. మనకి రైతు యాప్ అనేది ఏపీఎంస్ కొత్తగా ఈ
మల్లేశ్వరరావు పొలం అంటే 3.41 ఉందని ఎవరు చెప్పాలి? మళ్ళీ విఆర్ఓ దగ్గర పోవాలి, మళ్ళీ ఎంఆర్ఓ దగ్గర పోవాలి, మళ్ళీ ఏ గారు ఎత్తుక్కోవాలి, అంతేనా?
అంతే. సర్వేయర్ చెప్పాలి, ఎంఆర్ఓ చెప్పాలి.
అంతే సార్, అయిపోయింది సార్.
ఇవాళ నీ పని సులభమైందా? టెక్నాలజీ ఇదే అందుబాటులో తీసుకొచ్చింది చంద్రబాబు గారు.
ఇంకా అలాగే ఇప్పుడు సార్ చెప్పినట్టు మనకి మార్కెట్ ధరలు ఇప్పుడు ఇందులో చూసుకుంటే మనకి మినుము ధర అనేది ఇప్పుడు ఎక్కడ ఉందని, ఎంత రేటు ఉందనేది మనకి చూసుకుంటే విజయవాడలో
చూడండి, అంటే ఇంత సాంకేతిక పరిజ్ఞానం దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా తీసుకురాల.
మనకి విజయవాడ మార్కెట్లో గరిష్టంగా 7,700 ఉంది,
చూడండి, విజయవాడ మినుములు అమ్ముకుంటే 7,700 ఉంది.
7,700 గరిష్టంగా. కనిష్టంగా బయట మన
అదే బయట ఇంకేమి ఉన్నాయి? విజయవాడ మార్కెట్తో పాటు ఏమి ఇచ్చారు ప్రస్తుతానికి?
ప్రస్తుతం అది ఒకటి మ్యాప్ చేశారు, అది ఒకటి మ్యాప్ చేసేసారు. ముందు ముందు
ఇదే ఈ రేట్ ఎవరిని అడగాలి నేను? ఎవరినో విజయవాడలో బయర్ని అడగాలి, వ్యాపారాన్ని అడగాలి, మధ్యవర్తిని అడగాలి, పెద్ద బయర్ని అడగాలి, చిన్న బయర్ని అడగాలి.
విజయవాడలో బయ్యర్స్ ఎవరో మిడిల్ మ్యాన్ అడిగి తెలుసుకోవాలి.
వీళ్ళందరూ కలిసి వాళ్ళ దయాదాక్షిణాల మీద చెప్పే రేటుకి నేను నమ్మాలి. ఇవాళ ప్రభుత్వ యాప్ ఇది, చంద్రబాబు నాయుడు గారు రైతుల కోసం పెట్టిన యాప్. దయచేసి మార్కెట్ యార్డ్ చైర్మన్లు,
అగ్రికల్చర్
ఏఈ అగ్రికల్చర్, అట్లాగే రైతు సేవా కేంద్రం, ఇంతమందిని ఒక వేదిక మీద తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ నేను ఈ గ్రామంలో కార్యక్రమం మీద వస్తే వాళ్ళ మార్కెట్ యార్డ్ చైర్మన్ దొరికాడు, ఏఓ అగ్రికల్చర్ దొరికాడు, అలాగే రైతు సేవా కేంద్రం Seenu agriculture assistant plus రైతు సేవా కేంద్రం ఇన్ఛార్జ్.
ఏఓ agriculture Srinivas ఇన్ఛార్జ్.
సో ఇప్పుడు ఇతను ఎంతమంది చేర్చాం?
200 మంది చేశాను సార్.
ఇప్పుడు ఒక ఆధార్ నెంబర్ రైతుది చేపిస్తా ఉన్నారు. చెప్పండి, డౌన్లోడ్ చేయండి. టెక్నాలజీ కూడా తోడైతే రైతుకు తిరుగు ఉండదనే ఉద్దేశంతో మరి యూనిక్ ఐడి కూడా నమోదు చేయించి డ్రిప్, స్ప్రింక్లరు చాలా పెద్ద ఎత్తున ఈ మెట్ట ప్రాంతాల్లో కావచ్చు, రాయలసీమ ప్రాంతంలో చాలా పెద్ద ఎత్తున 90% సబ్సిడీ, 100% సబ్సిడీ కూడా ఇవ్వటం జరిగింది. 10 ఎకరాల లోపు రాయలసీమ జిల్లాల్లో చాలా పెద్ద ఎత్తున 90% దాకా ఇచ్చారు. అట్లాగే పేదవాళ్ళకి ఇంకా 100% ఇచ్చారు. అట్లాగే కిసాన్ డ్రోన్లు కూడా చాలా పెద్ద ఎత్తున, డ్రోన్ ఎలా ఉపయోగపడతా ఉందో చెప్పండి.
డ్రోన్ అనేది మనకి టోటల్ కాస్ట్ 10 లక్షల దాన్ని మన గవర్నమెంట్ 8 లక్షలు సబ్సిడీ ఇచ్చి రైతు గ్రూప్ ద్వారా వాళ్ళు 2 లక్షలు కట్టుకుంటే మనకి ఒక గ్రూప్
వాళ్ళు ఎంతమందికి చేస్తున్నారు సాయం?
ఇప్పుడు మనకి ఒక డ్రోన్ అనేది ఒక
ఒక డ్రోన్కి ఎంత సబ్సిడీ ఇచ్చాం?
డ్రోన్కి ఒక 8 lakhs subsidy ఇచ్చామండి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చింది 8 లక్షలు.
8 lakhs sir.
ఆ 8 లక్షలు డ్రోన్ తీసుకున్న వాళ్ళు ఎంతమంది యార్డు పరిధిలో
ఇప్పుడు మన దగ్గర 2 మెంబర్స్ ఉన్నారు సార్.
ఉందా?
ఇద్దరు తీసుకున్నారు మన మండలంలో.
రెండు ఉన్నాయి. ఈ రెండు ఎక్కడున్నాయి? ఏ ఊళ్ళో ఉన్నాయి?
ఒకటి పరిటాల ఉంది సార్, ఒకటి నకలంపేట ఉంది.
ఒకటి పరిటాల్లో ఉంది, నకలంపేట ఉంది. ఈ రెండు కూడా ఎంతమంది సాయం చేస్తున్నారు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి 250 మెంబర్స్ దాకా మొన్న ఖరీఫ్ రబీ సీజన్ లో చేశారు సార్. ముఖ్యంగా ఇదేంటంటే వరి పొలాలకి బాగా ఉపయోగపడుతుంది అనేది రైతుల ఫీడ్బ్యాక్ అండి.
ఎంత ఛార్జ్ చేస్తున్నారు? ఎంత ఛార్జ్ చేస్తున్నారు?
అప్ టు 250 to 350 మధ్యలో తీసుకున్నారు. అంటే వాళ్ళు కొన్ని ఎకరానికి 350 సార్, 350 పర్ ఎకరానికి స్ప్రే చేయడానికి తీసుకుంటున్నారు.
ఎకరానికి ఎంత తీసుకుంటున్నారు? 350 రూపాయలు ఎకరానికి స్ప్రే చేయటానికి. అంటే అందరికి అర్థమయ్యేది చెప్పు, రాష్ట్రం అంతా వెళ్తున్నాయి.
అది మనకి 350 రూపాయలు అనేది ఎకరానికి ఛార్జ్ చేస్తున్నారండి. ఒక ఎకరం డ్రోన్ స్ప్రే చేయడానికి 350 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అది మనకి ఫార్మర్ కెమికల్ తెచ్చుకుంటే అది మనకి 10 లీటర్ల ట్యాంక్ ఉంటుంది, అది ఒక ఎకరానికి సరిపోతుంది. సో మనకి ఒక ఎకరం ఒక 10 minutes లో స్ప్రే చేసేయచ్చు. దాంట్లో మనకి 350 రూపాయలు అవుతుందండి.
రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని డ్రోన్లు ఇచ్చారు?
రాష్ట్ర వ్యాప్తంగా మొన్న 6,000 డ్రోన్స్ ఇవ్వటం జరిగింది
ఈ 6,000 డ్రోన్లు ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా మార్కెట్ యార్డు పరిధిలో ఇక్కడ 2 డ్రోన్లు ఉన్నాయి. ఈ 2 డ్రోన్లు కూడా మీరు ఎన్ని గంటలు పని చేపిస్తున్నారు వీటితో?
సార్. డ్రోన్స్ మనకి మెయిన్ గా ఇప్పుడు వర్షాలు వచ్చిన టైంలో బాగా ఉపయోగపడుతున్నాయి సార్. ఎందుకంటే దిగి ఎవరు మన మాన్యువల్ స్ప్రేయింగ్ చేయలేరు కాబట్టి డ్రోన్ తో అయితే మనకి
ఎవరో ఏ చిన్న సన్నకారు రైతు, ఏ కౌలు రైతుకి ఆ లెక్కంతా ఎవరు చూస్తున్నారు మండల పరిధిలో?
చిన్న సన్నగా ఎక్కడ RSK లో వాళ్ళకి అక్కడ రిజిస్ట్రేషన్ చెప్పుకోమని చెప్పాను.
రైతు సేవా కేంద్రంలో నువ్వు డ్రోన్ ఎంతమంది సాయం చేసావు?
డ్రోన్ 70 ఫార్మర్స్ కి నేను చెప్పడం జరిగింది సార్. వాళ్ళందరూ
మొత్తం ఎంతమంది సన్న చిన్నకారు కౌలు రైతు ఉన్నారు ఇక్కడ?
మొత్తం 700 మెంబర్స్ ఉన్నారు సార్.
ఓకే
అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మా రైతు గ్రూపుల్లో, వాట్సాప్ గ్రూపుల్లో కూడా ఇలా ఈ విధంగా డ్రోన్స్ గురించి చెప్పడం జరిగింది. అందరూ కూడా అవసరం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి.
సీను, నేను చెప్పేది ఏంటంటే ఈ 700 మంది రైతుల్లో సన్న చిన్నకారు రైతు ఉంటారు, ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, లేక అర ఎకరం. అట్లాగే కౌలు రైతులు ఉంటారు.
అవును సార్.
నీ 700లో కౌలు రైతులు ఎంతమంది?
కౌలు రైతులు 350 మెంబర్స్ ఉన్నారు.
ఆ 350లో అందరూ కూడా పాపం ఏదైనా వచ్చినా విపత్తు వచ్చినా వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు.
అవును సార్.
ఆ 350 మందిలో ఎంతమంది సాయం చేశావు?
350 మందిలో 220 మెంబర్స్ స్ప్రే చేయించుకున్నారు సార్. ఓన్లీ వరి పొలం వేసిన వాళ్ళు వాళ్ళకి అవసరం అని చెప్పి స్ప్రే చేస్తారు.
ఎంత పే చేశారు?
ఒక్కొక్కరు వచ్చేసి యావరేజ్ 2 acres sir.
ఎంత రేటు కట్టారు ఎకరానికి?
ఎకరానికి 350 తీసుకున్నారు సార్.
మినిమం అన్ని జాగ్రత్త చూస్తున్నావా?
అన్నీ చూస్తున్నాను సార్.
అటు రాష్ట్ర వ్యాప్తంగా దగ్గర దగ్గర 6,000 డ్రోన్లు ఇచ్చారు. ఈ 6,000 డ్రోన్లలోనే కంచికచర్ల మండలంలో ఇక్కడ 2 డ్రోన్లు ఉన్నాయి. మార్కెట్ యార్డ్ చైర్మన్ కోగంటి బాబు కూడా ఈ గ్రామం నుంచే వచ్చాడు. కాబట్టి ఈ మండల పరిధిలో ఉన్న సన్న చిన్నకారు రైతులు ఎంతమంది, ఎంతమంది కౌలు రైతులు ఉన్నారు, ఎవరు పెట్టుకోలేరు. అటువంటి వాటికి మనం పెట్టుబడి సాయాన్ని తగ్గించగలిగితే అదే రైతన్న మీకోసం, అదే మనం చెప్పి చంద్రబాబు గారు చెప్పేది అదే, ప్రజలకు అర్థమయ్యేటి చెప్పముంది, రైతులకు అర్థమయ్యేటి చెప్పింది.
ఆటోమేటిక్ ప్రాఫిట్ అనేది మనకి
సన్నా చిన్నకారు రైతులు వర్షం వచ్చినా, తుఫాన్ వచ్చినా, గాలి వచ్చినా, ఇప్పుడు తుఫాన్ అంటే గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి రైతులకి. కొన్ని ఏరియాలు మళ్ళీ మొత్తం మరి అటు రాయలసీమ కావచ్చు, ప్రకాశం కావచ్చు, నెల్లూరు కావచ్చు, రాయలసీమ జిల్లాలు కావచ్చు, అట్లాగే మరి భారీ వర్షాలు అంటున్నారు. మరి ఒక పక్కనేమో వరంతా చేతికి వస్తా ఉంది. ఇటువంటి టైంలో దేవుడి దయ వల్ల మళ్ళీ ఇది కూడా తప్పిపోయినట్టయితే మనం బయటపడగలం. మొన్న వచ్చిన గాలికే ఒక 5 బస్తాలు 10 బస్తాలు దెబ్బతిన్న పరిస్థితి కూడా ఉంది, ఇది ఇబ్బంది పడ్డ పరిస్థితి కూడా ఉంది.
10
కాబట్టి ఇవన్నీ కూడా ఎందుకంటే అగ్రిటెక్ అని చెప్తున్నాం కాబట్టి మనం 6000 డ్రోన్లు కూడా రైతాంగానికి ఉపయోగపడాలి, సన్నా చిన్నకారు రైతాంగానికి ఉపయోగపడాలి, అట్లాగే కౌలు రైతులకు ఉపయోగపడాలి. ఇప్పుడే చెప్తా ఉన్నాడు ఎంత రేట్, ఎంత కట్ట, ఎంత తీసుకుంటున్నారు.
350 రూపాయలు, 350 రూపాయలు.
కాబట్టి దయచేసి సన్నా చిన్నకారు రైతులు, కౌలు రైతులు ఇవన్నీ కూడా తెలుసుకోండి. అట్లాగే ఫుడ్ ప్రాసెసింగ్ MSME park లో మన దగ్గర ఈ నందిగామ నియోజకవర్గంలో ఎక్కడ పెడుతున్నారు?
దూరం పెద్దవారు
పెద్దారంలో కృష్ణానది ఒడ్డున, అక్కడే బీర్ ఫ్యాక్టరీ కూడా ఉంది కదా, సాల్వెంట్. అక్కడే MSME park ఎంత ల్యాండ్ ఎంత దొరికింది?
డ్రగ్స్ బయట
600 ఎకరాల ల్యాండ్ దొరికింది కృష్ణానది ఒడ్డు, వేదాద్రి లిఫ్ట్ ఇరిగేషన్, నాగార్జున సాగర్ ఆయకట్టు, కాలువ భూములు, పొలాలు, లిఫ్ట్లు ఉన్న ప్రాంతం అది. అక్కడ ఈ ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించిన పరిశ్రమ కూడా మనం పెట్టినట్టయితే రైతు, ఇప్పుడు ఇందాక మీరు చూశారు, కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వం పత్తి ఎంత ఇచ్చింది రేటు?
8,010 రూపాయలు.
110 రూపాయలు. 8,110 రూపాయలు.
8,110 రూపాయలు ఇవ్వాలి రేటు. ఇవాళ మార్కెట్ యార్డ్లో CCI Nandigama open చేశారు, కంచిచర్లు ఓపెన్ చేశారు. ఎంత కొన్నారు?
ఫార్మర్స్ రిజిస్ట్రేషన్ అయితే చేసాం సార్ 250 మెంబర్స్కి. ఇంకా కొన్ని ప్రాసెస్ స్టార్ట్ అవ్వలేదు సార్. వీళ్ళ దగ్గర ఇంకా బయ్యర్స్ మొన్న 2 మ్యాప్ చేశారు సార్. గుంటూరులో 2 మిల్స్ మ్యాప్ చేశారని చెప్పారు. ఆ డీటెయిల్స్ అడిగాను సార్, ఎక్కడ ఉన్నాయని వాళ్ళ కాంటాక్ట్ నెంబర్.
గుంటూరులో 2 మిల్స్ మ్యాప్ చేస్తే నేనేం చేయాలి? రైతుని
ఇక్కడ బయ్యర్ ఇక్కడ తీసుకుంటే వాళ్ళు అక్కడికి మార్కెట్ యార్డ్లో తీసుకోవాలి సార్.
ఎక్కడ తీసుకుంటాడు? ఇది ఏవో అగ్రికల్చర్ మహిళ కంచిచర్లు చెప్పాడు.
కంచికచర్ల
ఇప్పుడే మీ బయర్తో మాట్లాడాను, గుంటూరులో ఉన్నాడు.
సీనా నాయక్,
బయర్ పేరు నాయక్.
నాయక్
మీ విజిలెన్స్ CCI ఆయనతో మాట్లాడాను, సంతోష్.
సంతోష్.
GM కూడా చెప్తున్నాను, CCI GMకి, నేను పత్తి పండించిన రైతుని నేను జిన్నింగ్ మిల్ గుంటూరు తీసుకొస్తే ఆ వ్యాపారస్తుడి దయాదాక్షిణ్యాల మీద నేను పత్తి అమ్ముకోవడానికి మేము సిద్ధంగా లేము. మీరు కంపల్సరీగా ఆ బయ్యర్ కంచిచర్ల మార్కెట్ యార్డుకు రావాలి, నాయక్ నందిగాం మార్కెట్ యార్డుకు రావాలి. ఆల్రెడీ మార్కెట్ యార్డ్ చైర్మన్ పత్తి తీసుకొచ్చి యార్డ్లో పెట్టాడు. ఎందుకు ఎంత ఉంది పత్తి నీ దగ్గర? సుమారు ఎంత ఉంది?
ఓపెన్ చేయలేదని తేలా.
ఎంత ఉంది సుమారు?
ఇది
సుమారు స్టేషన్కి స్టేషన్కి కథలన్నీ నేను చెప్పేది విను. నేను పత్తి అమ్మినాడిని 94 నుంచి రోడ్డు మీద ఉండి ధర్నాలు చేసి వెళ్తున్నావు. వీళ్ళకి
3 టీమ్స్ వేసుకుని వెళ్తున్నాను.
చెప్పు, ఎవరెవరు ఉన్నారు,
నేను 3 టీంలు వేసుకుని వెళ్తున్నానండి. దానిలో మా మొదటగా టీం లీడర్ వచ్చేసి నేను అగ్రికల్చర్ అసిస్టెంట్, రెండో వ్యక్తి వచ్చేసి యానిమల్ హస్బెండరీ సంబంధించిన ఆయన, మూడో వ్యక్తి వచ్చేసి విఆర్ఓ గారు.
ఇంకేమున్నాయి చెప్పు.
ఇలాగనే దీనికి తోడు మా సచివాలయం స్టాఫ్ అందరూ కూడా ఉపయోగించి ప్రతి ఇంటికి వెళ్ళి రైతుని మొబిలైజేషన్ చేయడం జరుగుతుంది.
మీ పాడి గేదెలకి ఏం జబ్బులు ఉన్నాయి, ఏమన్నా ఇబ్బంది ఉందా,
గేదెలకి ఏమున్నాయి అన్నీ కూడా అది కూడా సర్వే చేసుకుంటున్నారు.
అవి కూడా సర్వే చేసుకున్నాం. ఎన్ని పాడి గేదెలు ఉన్నాయో కూడా రైతుకు లెక్క వస్తుంది.
తక్షణమే అక్కడే వస్తుంది సార్.
ఇప్పుడు ఈ రైతన్న మీకోసం కార్యక్రమంలో నీ ఇంట్లో ఉన్న కోళ్ళు లెక్క వస్తున్నాయి, నీ ఇంట్లో ఉన్న పాడి గేదెల లెక్కలు వస్తున్నాయి. అది ఇంటికి ఏమన్నా కుక్క ఉంటే వెటనరీ హాస్పిటల్ దగ్గరలో ఏముందో కూడా తెలుసుకునే సమాచారం వస్తుంది.
కుక్కలు ఉన్న లెక్క, కుక్కల లెక్కలు వస్తున్నాం.
అట్లాగే పంటలు ఇప్పుడు మల్లేశ్వరరావు ఉన్నాడు, 3.41 ఎకరాలు ఆత్కూరులో ఆయన కొత్తపేట రైతు ఆయన.
కొత్తపేటలో.
ఇప్పుడు ఏవో గారు ఎక్కడో కంచర్లో ఉంటాడు, ఈయన కొత్తపేటలో ఉంటాడు, యాడి చైర్మన్ నక్కలంపేటలో ఉంటాడు. ఇవాళ సమాచారం మొత్తం ఈ యాప్ చెప్పమ్మా,
ఇందులో మనకి ముఖ్యమైన అధికారుల పేర్లను ఉన్నాయండి. ఫస్ట్ మనకి ఇందా నేను చెప్పినట్టు ఫస్ట్ ఆర్ఎస్కే అసిస్టెంట్, రైతు సేవా కేంద్రం యొక్క అసిస్టెంట్ పేరు గన్యాత్పూర్ కింద ఉందండి ఇది.
పేరేంటి?
ఇందులో మన అసిస్టెంట్ నెంబర్ ఉంది 9676036696.
చూడండి, ఆత్కూరు రైతు సేవా కేంద్రం. ఇప్పుడు మల్లేశ్వరరావు నేను ఎక్కడ పోవాలో, కంచాలు పోవాలో, నక్కలంపేట పోవాలో, యాడి చైర్మన్ దగ్గర పోవాలి, నా రైతు సేవా కేంద్రంలో చెప్పమంటాడు. ఆయనకి ఆ కళ్ళ ముందు ఉంది, చేతిలో ఉంది సమాచారం, తెలుగులో ఉంది, ఇంగ్లీష్లో కాదు తెలుగులో ఉంది.
అలాగే
వాసార్ ల్యాబ్ అనే అతన్ని చంద్రబాబు నాయుడు గారు చదువుకున్న కుర్రాడు, విదేశాలకు పోకుండా చంద్రబాబు గారి దగ్గర పని నేర్చుకొని ఆ కుర్రవాడు 5 ఏళ్ళు అపోజిషన్ లో ఉన్నప్పుడు కష్టపడి ఏ ప్రాజెక్టు, ఏ నీళ్లు ఎంత ఉన్నాయి, ఏ భూములు ఎంత ఉన్నాయి అన్ని కూడా పీజోమీటర్లు పెట్టి ఆ బాబు గారు చెప్పిన పనులన్నీ కూడా చక్కగా అతనుకున్న పరిజ్ఞానం, టెక్నాలజీ అంతా ఉపయోగించుకొని దేశం అంతా తిరిగాడు గత 5 ఏళ్లు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు అతను నిలగొట్టేశాడు, పట్టించుకోవాలా, గాలికి వదిలేశాడు. మళ్ళీ అతను 5 ఏళ్లు దేశం అంతా తిరిగి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగానే వచ్చి ఇప్పుడు ఈ యాప్ని చంద్రబాబు గారు చెప్పినట్టు తయారు చేశారు.
ఇందులో రైతు సేవా కేంద్రం ఇన్ఛార్జ్ నెంబరు, అలాగే మండల వ్యవసాయ అధికారి నా నెంబరు, మా ఏడీ గారు నందిగాంలో ఉంటారు సార్ నెంబరు, అలాగే district agriculture officer Vijayawada madam number,
JD agriculture number ఉంది, ఏడీ Number ఉంది, ఏఓ నెంబర్ ఉంది, రైతు సేవా కేంద్రంలో సీను నెంబర్ ఉంది.
ADA.
ఇన్ఛార్జి ఎవరైతే ఎలా అయితే ఎలా పుల్ల అయితే.
అలాగే మనకి మన జిల్లాకి వ్యవసాయ పరిశోధనా స్థానం దరికిపాడులో ఉందండి, అది కేవీకే.
కృషి విజ్ఞాన కేంద్రం గరికపాడులో ఉంది.
అందులో ఉన్న సైంటిస్ట్ నెంబర్ కూడా అందుబాటులో ఉంది. అంటే మీకు ఏమైనా చీడపీడ సమస్య ఉన్నా సరే
దాంట్లో ఇప్పుడు నువ్వు వేసిన పంటకి ఏముంది, ఇప్పుడు నువ్వేం వేసావు? బొండేసాడు కౌలు రైతు.
ఇవాళ 45,000 కౌలుకి ఇచ్చాడు. అతను ఫస్ట్ పిక్ లో 1,45,000 వేసిన కూరగాయల మీద తెచ్చుకున్నాడు. అతను ఇప్పుడు వేసిన దొండకేదో జబ్బు వచ్చింది. దానికి ఎరువు ఏమి వేయాలి, పురుగు మందు ఏమి వేయాలి? ఇప్పుడు ఎవడి చుట్టూ తిరగవసరంలా. కృషి విజ్ఞాన కేంద్రంలో శాస్త్రవేత్త నెంబర్ ఉంది ఇక్కడ, ఎక్కడ గరికపాడు. నువ్వు అక్కడికి వెళ్ళాలంటే ఒక రోజు పడుద్ది. ఫోన్ చేసి, అయ్యా నేను రైతుని, నేను ఇక్కడ కొత్తపేటలో ఉన్నాను, నా రైతు సేవా కేంద్రం ఆత్కూరు గనాత్కూరు కంచికచర్ల మండలం, నా వేసిన కౌలు రైతు దొండకి ఇబ్బంది వచ్చింది, ఏం ఎరువు వాడమంటావు, ఏం పురుగు మందు వాడమంటావు చెప్పేస్తాడు.